విశ్వశక్తి సహాయంతో డబ్బు, ఐశ్వర్యం మీ సొంతం చేసుకోండి. కేవలం 999 రూపాయలకి Law Of Attraction వర్క్షాప్. తేదీ అక్టోబర్ 25.
నమస్తే, నేను మీ మాధురి. సబ్ కాన్షియస్ మైండ్ మనకి మనీ తెచ్చిపెడుతుంది అని మీరు నమ్ముతారా? ఎస్, సబ్ కాన్షియస్ మైండ్ని కాన్షియస్గా మనం ఉపయోగించుకుంటే మనీని మనం సంపాదించవచ్చు. ఎలా అని చెప్పడానికి మనతో పాటు ఉన్నారు వైబ్రెంట్ విజయ గారు, life coach and law of attraction coach. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hi Madhuri.
మనకి సబ్ కాన్షియస్ మైండ్తో మనకి మనీ వస్తుంది. అసలు ఎవరికి కనిపించని సబ్ కాన్షియస్ మైండ్ అసలు మనకి అంటే బ్రెయిన్ ఎక్కడుంది, హార్ట్ ఎక్కడుంది, ఐస్ ఎక్కడుంది, నోస్ ఎక్కడుంది, మౌత్ ఎక్కడుంది, అన్నీ చెప్తాం.
Yes.
కానీ మైండ్ ఎక్కడుంది అంటే we can't explain where is your mind అంటే ఇలా చెప్తాం, but it's not a mind, it's a brain.
Right.
So మనకి ఆ మైండ్ సబ్ కాన్షియస్, అది కూడా సబ్ కాన్షియస్ మైండ్ మనకి మన ఆలోచనల తీరుని పరిణితిని కంప్లీట్గా బియాండ్ that mind, మనకి ఎప్పుడో ఉన్న ఆలోచనల్ని ఒక స్టోరేజ్ని దాన్ని ఎలా తట్టి లేపాలి అంటారు. అసలు ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఎక్కడుంటుంది, దాన్ని ఎలా మనం అట్రాక్ట్ చేయాలి, దాన్ని ఎలా కాన్షియస్లోకి తీసుకొని రావాలి?
Absolute. Good question. మీరు కరెక్ట్గా అడిగారు. మనీ ఎనర్జీని అడిగినప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ మీదే అసలు మనం వర్క్ చేయాలి అనే దాని మీద మీరు కరెక్ట్గా అడిగారు. Thank you for that Madhuri. అయితే సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది అంటే we have only two types of super consciousness also is there. అయితే మనము టూ కాన్సెప్ట్స్లోకి వెళ్దాము, subconscious and conscious mind. Subconscious మైండ్తోనే మన జీవితం 95% నడుస్తుంది ఆటోమేటిక్గా. అంటే మన Behaviour, yes, only 5%తో కాన్షియస్ మైండ్తో నడుస్తుంది.
Is it true?
సో 95% సబ్ కాన్షియస్ మైండ్తో నడుస్తుంది అంటే మీరు ఆలోచించండి, మనం ఎంతగా మనము రిపిటేషన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, అప్పుడే మనలో ఒక కదలిక అనేది కనిపిస్తుంది. అంటే థాట్స్ అన్నమాట, ఇవన్నీ చింత. మన ఆలోచన విధానాన్ని మార్చడంలోనే లా ఆఫ్ అట్రాక్షన్లోకి మనము ఈ సబ్ కాన్షియస్ మైండ్ నుంచి మనకు అనవసరమైనవి తొలగించడానికి అవుతుంది. అంటే మన బిలీఫ్ సిస్టమ్స్ని మనం తొలగించాలి. సో ఇది మనము చేసేది మైండ్లో. See, it's not a physical action. ఫిజికల్గా వెళ్ళి నేను ఏం చేయలేను, వెళ్ళి మైండ్తో ఏమీ చెప్పలేను. నేను ఫిజికల్గా కాదు, నేను మెంటల్గా నేను కాన్సన్ట్రేట్ చేయాలి. ఎలా చేయాలి? దీనికి మనము meditation is a best concept. అంటే ఎర్లీ మార్నింగ్ లెగ్గానే మనం 15 minutes ఎప్పుడు మెడిటేషన్ అనే దాని మీద వెళ్ళాలి. అంటే it's just no థాట్లోకి వెళ్ళడానికి మనము, అంటే ఆల్మోస్ట్ మెడిటేషన్ చేస్తున్నాను అంటే అవ్వదు అంటారు. హవెవర్ 15 మినిట్స్ మీరు ఓపిక పెట్టేసి కూర్చున్నారు అంటే మీ సబ్కాన్షియస్ మైండ్ని మీరు యాక్టివేట్ చేస్తారు. అందులోకి మనం మంచి మాటల్ని తీసుకెళ్ళగలుగుతాము. మళ్ళీ నైట్ పడుకునే ముందు కూడా ఒక 15 minutes subconscious mind activate అవుతుంది. అయితే ఈ సబ్కాన్షియస్ మైండ్ 95% ఎప్పుడయింది? It is formed before 7 years of age. 7 సంవత్సరాల కన్నా ముందు మన చిన్నగా ఉన్నప్పుడు ఈ సబ్కాన్షియస్ మైండ్లో అన్ని కండిషన్స్ అయి ఉంటాయి. ఈ కండిషన్స్ వల్ల మనం పెద్దగైనా కూడా, మనం ఏదన్నా సాధించాలన్నా కూడా ఈ సబ్కాన్షియస్ మైండ్ ఆటోమేటిక్, దానికి ఇంకేమీ లేదు, అది ఆటోమేటిక్గా పనిచేస్తుంది. దానికి ఇంకా లాజిక్ ఉండదు, ఏం ఉండదు, జస్ట్ అది అలా పనిచేస్తుంది అనమాట. సో దాన్ని మనము మార్చాలి అన్నప్పుడు మనం కాన్షియస్గానే దానితో పని పట్టాలి. దీన్ని చెయ్యాలి అనేటప్పుడు నో థాట్లోకి వెళ్ళడానికి, అంటే మెడిటేషన్ చేయడం వల్ల ఈ మనీ అనే బేసిక్, అంటే బేసిక్ కాన్సెప్ట్స్ ఏంటి? కష్టపడితేనే నీకు వస్తుంది, నువ్వు చదివితేనే డబ్బులు వస్తాయి, నువ్వు బాగా కష్టపడాలి అప్పుడే నీకు డబ్బులు వస్తాయి, అయిపోయింది. చిన్నప్పుడు చెప్పుంటాం ఒక 3 సంవత్సరాల ముందన్నా, ఒక 2 సంవత్సరాల ముందన్నా. అయితే మనం పెద్దగా అయిన తర్వాత అమ్మో జాబ్ వస్తేనే నాకు డబ్బులు వస్తాయి అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాము. అంటే ఓకే జాబ్ వచ్చేసింది, ఇల్లు కట్టేశాను, ఇల్లు వచ్చేసింది, కార్ లోన్ వచ్చేసింది, హోమ్ లోన్ వచ్చేసింది, ఓకే లైఫ్ సెటిల్ అంటారు. కానీ ఈ లోన్ కట్టాలి, హోమ్ లోన్ కట్టాలి, ఇలా ఒక కండిషన్లోకి మళ్ళీ వెళ్ళిపోతాం. ఓ ఓకే అయితే ఇంకా అంతే, 35 ఇయర్స్ అయిపోయింది అంటే 60 ఇయర్స్ వరకు నేను కష్టపడాలి, తర్వాత 60 ఇయర్స్ తర్వాత ఎలాగో ముసలోడు అనేసి అలా ఇంట్లో కూర్చోబెట్టేస్తారు, మళ్ళీ తర్వాత ఎప్పుడు చచ్చిపోతానా అన్నట్టు ఉంటాను. So this is how we are processing. ఎందుకు అయ్యింది ఇలా ప్రాసెస్ అంటే, ముందు అలా ఒక 2000 ఇయర్స్ ముందు ఇలా నడిచింది కాబట్టి ఇదే మన లైఫ్ అనుకొని మనం వెళ్తున్నాము. హవెవర్ ఇప్పుడు Law Of Attraction గురించి అన్నా, ఇది Law Of Attraction అనేది universal law, it's there already. అంటే సక్సెస్ఫుల్ పీపుల్ అందరూ ఫాలో అయ్యేది law of attraction. Law of attraction follow అవ్వకుండా success అవ్వలేరు, 0%. 100% ఫాలో అవుతేనే సక్సెస్ఫుల్ అవుతారు. success అయిన తర్వాత దాన్ని అలా నిలదొక్కుకోవడానికి కూడా లా ఆఫ్ అట్రాక్షనే పనిచేస్తుంది. అందుకే కొంతమంది success అవుతారు, తర్వాత మళ్ళీ కెరియర్లో కిందికి వెళ్ళిపోతారు. ఎందుకు అంటే వాళ్ళకే తెలియదు ఎందుకు అయ్యింది అనేసి. అంటే ఒక్కసారి ఒక బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ అది వెళ్ళిపోతుంది. సో Law Of Attraction అనే దాన్ని సక్సెస్ఫుల్ పీపుల్ ఫాలో అవుతారు. ఏది చేయకపోయినా వాళ్ళు మైండ్తో మాత్రం ఎప్పుడైనా చేస్తారు. ఎప్పుడైనా మీరు ఒక ఒక స్టోరీలో మీరే మెయిన్ క్యారెక్టర్ అనుకోండి. You are the director, you are the creator of your own life అన్నప్పుడు మన మీద మనం ఇన్ఛార్జ్గా అవినప్పుడే మనకి ఈ Law Of Attraction పనిచేస్తుంది.
ఒకవేళ నువ్వు నీ లైఫ్లో ఏం చేయాలి అనుకుంటున్నావు, ఎలా ఉండాలి అనుకుంటున్నావు అనేది నువ్వే రాసుకో అంటున్నారు మీరు.
Exact. So Law of attraction అనగానే నువ్వే డైరెక్టర్, నువ్వే క్రియేటర్, నువ్వే హీరో, నువ్వే అన్నీ.
okay.
నువ్వేం చేయాలి అనుకుంటున్నావో దాని మీద స్పష్టత రావాలి. దానికి మనం ఒక అడుగు వెనక్కి వేయాలి. నా లైఫ్ ఇలా ఉంది, నాకు ఇది వద్దు అనేసి వెనక్కి వచ్చి నేనేం కావాలి అనుకుంటున్నాను అనే స్టోరీని నేనే రాసుకోవాలి. ఈ స్టోరీని రాసేటప్పుడే ఆ మజా వచ్చినప్పుడు ఒక్కసారి అది స్టార్ట్ అయిందనుకోండి, ఓకే నేను చేయగలుగుతాను అంటే ఇంక నెక్స్ట్ మెట్టు ఎక్కాలనిపిస్తుంది.
ఒక్కసారి నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత, మనకి ఒక సపోర్ట్ దొరికిన తర్వాత ఆ సపోర్ట్ పట్టుకొని ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. సో ఇది ఈ ఒక్క దృక్పథం మారిందనుకోండి, ఒక్కసారి మనం పర్సెప్షన్ మారిందనుకోండి, ఇది మనలో నుంచి రావాలి. ఇది ఇలా అంటే ఒక్కరు చెప్పిన తర్వాత రావడం రాదు. It has to come from inside. మనలో ఉంటుంది ఒకటి, ఒక జీల్ అనేది ఉంటుంది. అది ఉంది, నేర్చుకోవాలి, ఇది ఏదో కొత్తగా ఉంది అంటే ఇది నేర్చుకుంటే జీవితాంతం ఇది యూజ్ అవుతుంది అనే దాని మీదకి వెళ్ళగలుగుతారు. ఇది ఇలా ఏమంటారు, A plus B whole square is equal to అలాంటి ఒక absolute law. Mathematics is an absolute law. Science అనేది మారుతూ ఉంటుంది కానీ మ్యాథమెటిక్స్ మారదు ఎప్పటికీ. ఎందుకంటే యూనివర్స్ మ్యాథమెటిక్స్ తోటే నడుస్తుంది.
అవును.
అన్నీ లాసే. ఇక్కడ ఫేవరెటిజం లేదు, లక్కీ లేదు, ఏమీ లేదు. It's all about mathematics.
Okay.
ఒక రోల్ మీరు ప్లే చేయాలి అనుకుంటున్నారా? చెయ్యాలి అంటే ఎలా సిద్ధం అవ్వాలి, నేను ఎలా ఉండాలి, నేను అది ముందు నుంచే లైఫ్ స్టైల్లోకి మారిపోతాను. ఆ లైఫ్ స్టైల్ మారిపోగానే నా రోల్ వచ్చినప్పుడు నేను చేస్తాను, అంతే. That is how you have to live your life. ఇది ఈ కాన్సెప్ట్ చెప్పడానికే వెబినార్స్, వర్క్షాప్స్ ఉంటాయి.
Okay ma'am, thank you, thank you very much.
Sure, thank you.